హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. యాక్చువల్గా ఈరోజు టాపిక్ వచ్చేసి తమ్నైల్ చూసింటే అర్థమైపోయి ఉంటుంది. తిరుమలలో చంటి పిల్లలకు 1 ఇయర్ లోపు ఉంటే దర్శనం ఎలా జరుగుతుంది ఏంటి అనేది చెప్పడానికే ఈ వీడియో చేస్తున్నాను. చాలా యూస్ఫుల్ ఈ వీడియో, ఎందుకంటే మేము కూడా వెళ్ళేసి వచ్చాం కాబట్టి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాను. దాని పేరు వచ్చేసి సుపథం దర్శనం అంటారు. గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు ప్లెంటీ ఆఫ్ అంటే వీడియోస్ దొరుకుతాయి. అందులో వీడియోస్ తర్వాత ఇన్ఫర్మేషన్ వచ్చేసి దొరికేస్తుంది. మా బాబుకి 1 ఇయర్ లోపు ఉన్నప్పుడైతే మేము సుపథం దర్శనం గురించి కనుక్కొనేసి వెళ్ళేసి వచ్చాం తిరుమలకు. మాకైతే ఒక 2 అవర్స్లో అయిపోయిందండి దర్శనం. ఇంతకు వెళ్ళాలంటే ఏమేం డాక్యుమెంట్స్ కావాలి, ఏమైనా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఉందా లేదా అనేసి చాలామందికి డౌట్ ఉంటుంది. సో వాటన్నిటికీ ఇప్పుడు క్లియర్ చేసేస్తాను. ఫస్ట్ వచ్చేసి యాక్చువల్గా సుపథం దర్శనం అంటే చిన్న పిల్లలు 1 ఇయర్ లోపు ఉన్న పిల్లలకు కేవలం 1 అవర్ 1.5 అవర్లో దర్శనం అనేది అయిపోతుందండి. తిరుమలలో డైరెక్ట్గా పంపించేస్తారు. అయితే ఫస్ట్ చెక్ లిస్ట్ చెప్తా చూడండి. బేబీస్ వచ్చేసి 1 ఇయర్ లోపు ఉండాలి, లేదా ఎగ్జాక్ట్ 1 ఇయర్ అంటే ఆ మంత్ నడుస్తున్నా పర్లేదు, 1 ఇయర్ లోపు ఉండాలి. తర్వాత బాబుతో పాటు I mean అంటే బేబీతో పాటు వాళ్ళ పేరెంట్స్ మమ్మీ వాళ్ళ డాడీకి ఒక్కటే అలో ఉంటుందండి. వాళ్ళ అమ్మమ్మ నానమ్మ వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళకైతే అలో ఉండదు. ఓన్లీ చంటి పిల్లలతో పాటు వాళ్ళ పేరెంట్స్కి అలా ఉంటుంది. తరువాత ఒకవేళ ఆ బేబీకి సిబ్లింగ్స్ ఉన్నారు అంటే అన్న అక్క వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు 12 సంవత్సరాల లోపల ఉంటే వాళ్ళని కూడా అలో చేస్తారు. అర్థమైందనే అనుకుంటున్నాను. ఆ తరువాత డాక్యుమెంట్స్ ఏమేం కావాలి సుపథం దర్శనంకి, ఖచ్చితంగా అక్కడ ఎంక్వైరీ ఉంటుంది. లోపలికి క్యూలో పంపించేటప్పుడు మనకైతే ఇవన్నీ ఎంక్వైరీ చేస్తారు. ఏమేం డాక్యుమెంట్స్ ఉండాలి అంటే బాబు బర్త్ సర్టిఫికేట్, లేదు అంటే హాస్పిటల్ డిశ్చార్జ్ సమ్మరీ అయితే ఉంటుంది కదా, దాన్ని తీసుకెళ్ళాలి. రెండు తీసుకెళ్ళినా పర్లేదు. ఇంకొకటి వచ్చేసి బాబు ఆధార్ కార్డ్ అయితే చేయించుకోవాలి. మేము తీసుకెళ్ళాము. ఒకవేళ మెయిన్గా వచ్చేసి బర్త్ సర్టిఫికేట్ చెక్ చేస్తారండి, లేదు అంటే హాస్పిటల్ డిశ్చార్జ్ సమ్మరీ అయితే చెక్ చేస్తారు. ఆధార్ కార్డు ఉంటే బెటరు, 90% ఉంటే బెటర్ అనిపిస్తుంది. ఆప్షనల్ అయితే ఏదైనా గవర్నమెంట్ ఐడి కార్డు ఉండాలి అంటారు కదా, సో చేపియడం బెటరు. తరువాత పేరెంట్స్కి వచ్చేసి సేమ్ ఆధార్ కార్డు ఉండాలి. ఇద్దరు పేరెంట్స్కి ఆధార్ కార్డ్ ఒరిజినల్స్ తీసుకెళ్ళండి. ఇవన్నీ ఒరిజినల్సే కావాలి. సో ఒరిజినల్తో పాటు కాపీస్ కూడా తీసుకెళ్ళండి, జిరాక్స్ కాపీస్ కూడా తీసుకెళ్ళండి. సిబ్లింగ్స్ ఉంటే వాళ్ళకు కూడా సేమ్ ఇదే వర్తిస్తుంది. చిన్న బేబీకి అయితే బర్త్ సర్టిఫికేట్ లేదు అంటే హాస్పిటల్ డిశ్చార్జ్ సమ్మరీ తీసుకెళ్ళాలి. ఆధార్ కార్డు ఉంటే మరీ మంచిది, తీసుకెళ్ళండి. పేరెంట్స్కి ఇద్దరికి ఆధార్ కార్డు ఉండాలి. తర్వాత సిబ్లింగ్స్కి కూడా అంటే సిస్టర్ వాళ్ళ బ్రదర్ వాళ్ళకు కూడా అండర్ 12 ఇయర్స్ లోపల ఉంటే వాళ్ళని కూడా పిలుచుకెళ్ళొచ్చు. సో వాళ్ళందరికీ దర్శనం ఉంటుంది. ఇవైతే డాక్యుమెంట్స్ అండి, అన్ని ఒరిజినల్సే తీసుకెళ్ళాలి. ఒరిజినల్స్తో పాటు కాపీస్ కూడా తీసుకెళ్ళండి.
వాళ్ళు కంపల్సరీ అయితే అక్కడ చెక్ చేస్తారు. దర్శనం ఎలా జరుగుతుందో చెప్తాను. యాక్చువల్గా చాలా ఈజీగా అయిపోతుంది. మనం తిరుమలకు వెళ్ళగానే పెద్ద అంటే వెంకటేశ్వర స్వామి గోపురం ఉంటుంది కదా పెద్దగా, అక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి లోపలికి వెళ్తే మనకు సుపథం ఎంట్రీ అనేసి పెద్ద బోర్డు అయితే కనిపిస్తుంది. నేనైతే కొన్ని క్లిప్స్ తీసుకున్నాను తిరుమలకి వెళ్ళినప్పుడు. ఆ క్లిప్స్ వచ్చేసి మీకు నేను ఇక్కడ పోస్ట్ చేస్తాను చూడండి. ఇప్పుడు డాక్యుమెంట్స్ గురించి అయితే చెప్పేశాను కదా. నెక్స్ట్ మనం బాబుకి కావాల్సిన అంటే బేబీకి కావాల్సిన ఐటమ్స్, తర్వాత బ్యాగ్ తీసుకెళ్తాం కదా, డైపర్ బ్యాగ్, అందులో అన్నీ బాబుకి సంబంధించిన వస్తువులు ఉంటాయి. అంటే ఫీడింగ్ బాటిల్, తర్వాత ఫుడ్ ఐటమ్స్ అవన్నీ ఉంటాయి కదా. అలో చేస్తారా లేదా, లేదంటే ఎక్కడైనా పెట్టి వెళ్ళాలా అనేసి చాలామందికి అయితే డౌట్ ఉంటుంది. యాక్చువల్గా అక్కడ సుపథం ఎంట్రీ అనే బోర్డు దగ్గర మనం స్టెప్స్ ఎక్కేటప్పుడు రైట్ సైడ్, మనకు రైట్ సైడ్లో వచ్చేసి లాకర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. ఏమి ఇబ్బంది లేదు, అక్కడ పెట్టేసేయచ్చు. అక్కడే మొబైల్స్ అన్నీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసేసుకుంటారు, ఇచ్చేయాలి. మనకైతే ఒక స్లిప్ ఇస్తారు, ఆ స్లిప్ అయితే కంపల్సరీ ఉండాలి. యాక్చువల్గా అక్కడ కూడా ఎటువంటి మనీ ఫీ అయితే ఏమీ ఉండదు, ఎంట్రన్స్ ఫీజ్ అనేది అయితే ఏమీ ఉండదు, టోటల్గా ఫ్రీ ఉంటుంది. సో మనకైతే ఒక రిసిప్ట్ ఇస్తారు, అది తీసుకొని లోపలికి వెళ్ళాలి. తరువాత అంతా మొత్తం డైపర్ బ్యాగ్ అంతా అక్కడే పెట్టి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనకు కావాల్సినవి అంటే బేబీకి సంబంధించిన ఫుడ్, తర్వాత ఫీడింగ్ బాటిల్, బాబుకి సంబంధించిన వాటర్ బాటిల్ అన్నీ తీసుకెళ్ళొచ్చు. ఎక్కడ ఎటువంటి అభ్యంతరం చెప్పరండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసేయచ్చు పిల్లలతో. టైమింగ్ వచ్చేసి ఆఫ్టర్నూన్ 12 o'clock నుంచి అలో చేస్తారు. యాక్చువల్గా అక్కడ మనము ఎర్లీగా వెళ్ళినా 9:30 10కి వెళ్ళినా వాళ్ళు అలో చేయరండి. చాలామంది పిల్లలతో పాటు పేరెంట్స్ వెయిట్ చేస్తూ ఉంటారు. క్యూ లైన్లోనే కూర్చొనేస్తారు, అక్కడ కూర్చోడానికి కూడా ప్లేస్ ఉంటుంది. వన్స్ వాళ్ళు 11, 11:30 అవ్వగానే అలో చేస్తారు. అలో చేయడం అంటే అందరినీ క్యూ లైన్లో నిలబడమని చెప్పేసి మనం తీసుకెళ్ళిన డాక్యుమెంట్స్ అయితే చెక్ చేసి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పంపించేస్తారు. సో లోపలికి వెళ్ళాక అక్కడ ఒక కౌంటర్ ఉంటుంది. కౌంటర్లో వచ్చేసి మనము బాబుని లేదు అంటే బాబు మదర్ని అక్కడ పిలుస్తారు. జస్ట్ ఒక ఫోటో లాగా తీసుకునేసి మనకు ఒక రిసిప్ట్ ఇస్తారు. దాంతో అయితే మనకు ఫ్రీ లడ్డు కూడా దొరుకుతుంది. దానికి మళ్ళీ సపరేట్ కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మీరు ఇన్ కేస్ లైక్ మీ రిలేటివ్స్ వాళ్ళకు తీసుకోవాలి అంటే సపరేట్గా మనం లడ్డు తీసుకోవాలి, కానీ మనకు ఆ రిసిప్ట్తో వచ్చేసి 2 లడ్డూస్ అయితే వస్తాయండి. ఎందుకంటే పేరెంట్స్ ఇద్దరం వెళ్తాం కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి 2 లడ్డూస్ అయితే ఫ్రీగా వస్తుంది. ఆ రిసిప్ట్ ఇస్తారు. మనం లోపలికి వెళ్ళే ముందు ఒక కౌంటర్ అయితే ఉంటుంది. అక్కడ అంటే మదర్స్ వాళ్ళ ఫోటో తీసుకొనేసి ఆధార్ కార్డ్ చూయించాలి. చూయిస్తే మనకు వాళ్ళు మన ఫోటో తీసుకొనేసి కెమెరా నుంచి మనకు ఒక రిసిప్ట్ అయితే ఇచ్చేస్తారు. సో అలా నెక్స్ట్ ఇంకా దర్శనానికి వెళ్ళిపోవడమే.
1 అవర్లో అయిపోద్దా అంటే అవును అయిపోతుంది. 1 అవర్ మ్యాక్సిమం 2 అవర్స్ లోపల అయిపోతుందండి. ఒక్కొక్కసారి లేట్ అవ్వచ్చు. మాకైతే 2 అవర్స్ పట్టింది. ఎందుకంటే శ్రీవారి కళ్యాణం జరిగింది. మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ వచ్చేసి ఆపేశారు. మేము ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాల్సి వచ్చింది. ఆ టైంలో పిల్లలు కొంతమంది అంటే వెళ్తూ ఉంటే పిల్లలు అంత అంటే ఏడవడం కానీ క్రాంకీగా అయితే ఉండరు. ఒక దగ్గర కూర్చుంటే వాళ్ళకు కూడా కొంచెం ఆకలైనా అలాంటప్పుడు చాలా అవసరం అవుతుంది. అయితే హాట్ వాటరు పిల్లలకు, తర్వాత ఫీడింగ్ బాటిల్, ఫుడ్ ఏదైనా ఉంటే తీసుకెళ్ళండి. వాళ్ళు అలో చేస్తారు. ఎటువంటి అభ్యంతరం అయితే చెప్పరు. అక్కడ క్యూ లైన్లో లోపలికి ఎంట్రీ ఇచ్చేస్తారు. చాలామంది పిల్లలు ఉంటారు. అయితే వాళ్ళతో ఆడుకుంటారు. ఒక్కొక్కసారి క్రాంకీగా కూడా ఉంటారు. ఎందుకంటే పిల్లలు చాలామంది ఉంటారు కదా. సో ఒకరు ఏడ్చేది చూసి ఇంకొకరు ఏడుస్తూ ఉంటారు. సో అన్నీ కొంచెం ప్రికాషన్స్ పాటిస్తూ మీరు ఏమేమి కావాలో పిల్లలకు ఫీడింగ్ బాటిల్, తర్వాత ఫుడ్ ఏమేమి కావాలో మొత్తం అన్నీ సర్దుకొనేసి తీసుకొని వెళ్తే ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని అయితే వచ్చేసేయచ్చండి. కేవలం ఒక 2 గంటల సేపు లోపు అయితే మాకైతే చాలా బాగా జరిగింది దర్శనము. ఎప్పటి నుంచి చాలామంది వెళ్ళాలనుకుంటారు, ఇప్పుడు మ్యారేజ్ అయ్యాక వెళ్ళాలనుకుంటారు, కానీ కుదరదు. కానీ ఇప్పుడు మనమే వెళ్ళాలి అంటే ఎంతసేపు వెయిట్ చేసి వెళ్ళాలి. స్వామివారి దర్శనం కావాలి అంటే అంత మామూలు విషయం కాదు. ఆ క్యూ లైన్లో గంటలు గంటల సేపు, ఒక్కొక్కసారి 24 అవర్స్ కూడా పడుతుంది. అలా వెయిట్ చేసి వెళ్ళాలి. అలాంటిది మనకు సుపథం దర్శనం అనేది ఉంది చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకు. సో వాళ్ళ నుంచి మనం ఈజీగా స్వామివారి దర్శనం అయితే చేసుకోవచ్చు. చాలా మంచి అవకాశం ఇది ఎవరైనా వెళ్ళాలి అనుకునే వాళ్ళకు. చాలామంది వెళ్ళాలి అనుకుంటారు, వెళ్తారు కూడా, కానీ ఇది తెలిసిండదు. ఇది సుపథం దర్శనం గురించి తెలియని వాళ్ళైతే వెళ్ళి చాలా అంటే ఇబ్బంది పడుతూ ఉంటారు. సో తెలియని వాళ్ళకైతే ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటాను. యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో. ఎవరికైనా 1 ఇయర్ బేబీ వాళ్ళు ఉంటే వాళ్ళతో షేర్ చేసుకోండి. సో వెళ్ళాలనుకుంటే వాళ్ళు కూడా ప్లాన్ చేసుకుంటారు కదా. ఎటువంటి ఫీ ఉండదు, ఏమీ ఉండదు. హ్యాపీగా తిరుమలకి వెళ్ళిపోయి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఉండదు. మొత్తం అంతా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసాను. మీ అందరికీ ఈ వీడియో యూస్ఫుల్ అనే అనుకుంటున్నాను. ఈ వీడియోస్ ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అలానే మీ రిలేటివ్స్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉన్న తర్వాత ఎవరైనా తిరుమలకి వెళ్ళాలి అనుకున్న, చిన్నపిల్లలు ఉండి తిరుమలకి వెళ్ళాలి అనుకునే వాళ్ళకైతే ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి, వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టాటా, బాయ్.